జై ఆదివాసీ, జై తుడుందెబ్బ, జై తుడుందెబ్బ.
జై ఆదివాసీ, జై తుడుందెబ్బ, జై తుడుందెబ్బ.
ముఖ్యంగా ఆ రోజు సోయం బాపురావు గారు మాట్లాడింది మాట చాలా బాధ బాధ అనిపిస్తుంది. మేమేమనుకుంటున్నామంటే సోయం బాపురావు గారిని యావత్ ఆదివాసీ సమాజ్ నమ్ముకున్నది అప్పుడు. ఎందుకంటే ఇతను ఏదో ఒకటి చేస్తాడు, జాతికే మంచి మేలు జరుగుతుందని నమ్మి సోయం బాపురావు అంటే వన్ ఆఫ్ the brand అనుకున్నాం. కానీ అతను పూర్తిగా ఆదివాసీని బొందబట్టే ప్రయత్నం చేసిండు. యావత్ సమాజం తర్వాత తెలుసుకున్నది సోయం బాపురావు గారు ఖచ్చితంగా మోసం చేసేవారు అనేది క్లియర్ కట్గా తెలిసిపోయి అక్కడ ఉన్న మన తుడుందెబ్బ ఏదైతే వ్యవస్థాపకత ఉందో అది మొత్తము తెలుసుకున్న తర్వాత సోయం బాపురావుని ఇతను రాష్ట్ర రాష్ట్ర స్థాయికైనా ఎలిజిబుల్ కాదు అని ఆయన తీసేసిన తర్వాత ఆదివాసీ సమాజ్ని మొత్తం రెచ్చగొట్టే ప్రయత్నం చేసినందుకు పక్కన పెట్టడం జరిగింది. మరి సోయం బాపురావు గారు తుడుం దెబ్బ ఇది వేస్ట్ అన్నట్టు, తుడుం దెబ్బ అసలు ఇది కరెక్ట్ కాదు అన్నట్టు అనుచిత వ్యాఖ్యలు చేయడం సంఘం మీద. సోయం బాపురావు గారు నీకేమన్నా వ్యక్తిగతంగా నీకేమన్నా విభేదాలు ఉంటే, నీకేమన్నా వ్యక్తిగతంగా మా మీద ఏమన్నా ఉంటే నువ్వు డైరెక్ట్ వ్యక్తిగతంగా అనొచ్చు, కానీ సంఘాన్ని అనడం చాలా ఇది నేను చాలా బాధగా అనుకు అను అనుకుంటున్నా. ఎందుకంటే సంఘమే నీకు ఒకటి నీకు సంఘమే ఒకటి బువ్వ పెట్టింది, సంఘమే ఈ యావత్ తెలంగాణలో కూడా నీకు ఒకటి గుర్తింపు గుర్తింపు తెచ్చిందంటే నిజంగా సోయం బాపురావు గారు నీకు ఎందుకు ఇంత పరిచయం అనిపిస్తుంది ఈ సంఘం మీద, ఆ ఈ దేవుని మీద ఆ దేవుని మీద ఒట్లు వేసుకొని మొత్తం దేవుళ్ళే నీకు ఏమేం చేస్తున్నాయి, దేవులంతా నీకు నచ్చనం సత్యానా చేస్తున్నాయి కానీ నీకు ఇంకా వస్తలేదు, ఆయనని ఈయనని ఇష్టం వచ్చినట్టు మాట ఇది కరెక్ట్ కాదు. ఆ రోజు లోపల నువ్వు నీకు బీజేపీ ప్రభుత్వం నీకు అసలు నీకు బీజేపీ అనేది మాట నీకు రాదు, అయినా నువ్వు బీజేపీలో నీకు ఒక టికెట్ వచ్చిందంటే ఇది తుడుం దెబ్బ పుణ్యమా కాదనేది నువ్వు ఒక్కసారి గుర్తు పెట్టాలి. మరి నువ్వు ఆ రోజు లోపల నువ్వు ఎన్ని మండలాలు తిరిగినావు, ఎన్ని జిల్లాలు తిరిగినావు, అయినా నీకు భారీ మెజార్టీతోటి అక్కడ నేను గెలిపించాను. మరి తుడుం దెబ్బ నీకు ఎక్కడ అన్యాయం చేసిందని కూడా నువ్వు చెప్పాలి. అంటే ఇది ఒకటే, నాకు రాష్ట్ర పదవి నుంచి నేను పోయినా నాకు అస్తలేదు, గుర్తింపు ఇస్తలేరు సమాజం అని ఏదో నీ దగ్గర ఉన్న మొత్తము కలుషితమైన నీ దగ్గర హృదయం ఉంది జాతి మీద కాబట్టి నువ్వు ఒకటి దుమ్మారం పోస్తున్నావు. కానీ రేపు సమాజం నువ్వు చేసే వ్యాఖ్యలకు సమాజం నిన్ను ఐడెంటిఫై చేసింది, గుర్తు. నువ్వు ఏ పార్టీలో పోయినా కూడా నువ్వు నీది ఇంతే ఉంటుంది. ఎందుకంటే చూస్తున్నాం, స్వతంత్రం అప్పటి నుంచి చూస్తున్నాం, సంఘాల నుంచి పెట్టుకుంటే జాతుల మీద నుంచి ద్రోహిగా ఏం చేసినాం ఆ రోజు? ఏమన్నాం, అమిత్ షా గారు పిలిస్తేనే బీజేపీలో పోయినా ఖచ్చితంగా లంబడోళ్ళని తీస్తారు హండ్రెడ్ పర్సెంట్, అందుకే పోయినా అన్నావు. మరి ఏం చేసినావు ఐదు సంవత్సరాలు? ఫార్టీ నైన్ జీవో మీద ఏమంటున్నావు? అది మాకు తెలియనే తెలియదు అన్నప్పుడు బీఆర్ఎస్ ప్రభుత్వం ఇక్కడ ఉన్నప్పుడు ఎంపీ ఉన్నది మీరే కదా, మరి ఆ రోజు నీకు ఎందుకు సోయలేదు? నిజంగా లంబడోళ్ళు నిన్ను అన్నారు సోయం బాపురావు అంటే సోయలేదని అన్నారు. ఇది నిజంగా ఇప్పుడు మాకు నిదర్శనం అయిపోయింది, అది ఖచ్చితంగా తెలిసిపోయింది. ఆ రోజు వాళ్ళంటే మేము కోపపడ్డాం, చాలు అట్లా అంటావా మా లీడర్ని అన్నాం. కానీ నిజంగా సంఘాల మీద నువ్వు ఇట్లా అంటున్నావు అంటే వాళ్ళు ఐడెంటిఫై చేసినది కూడా కరెక్ట్ అని నేను అనుకుంటున్నా. కానీ దీనికి మాత్రము ఖచ్చితంగా తుడుం దెబ్బకు నువ్వు క్షమాపణ ఖచ్చితంగా చెప్పాలి. లేకపోతే నిజంగా ఈ ట్రైబల్ ట్రెడిషనల్ ఏవైతే మన ఆదివాసుల గుడెలు ఉన్నాయో అక్కడ నువ్వు దేనికి పోటీ చేసినా కూడా తిరగడానికి నీకు కష్టం అని అవుతుంది అనేది కూడా అది నువ్వు గుర్తుపెట్టుకోవాలి. ఖచ్చితంగా ఏదో నేను అన్నా నేను మాట ముసికిపోయింది, ఏదో అట్లా ఇట్లా అయిందని నువ్వు ఏమో చెప్పి తుడుం దెబ్బకు నన్ను పోషించి నాకు పాలిచ్చింది, ఈరోజు నేను ఈ విధంగా ఎదిగినంటే తుడుం దెబ్బ నాకు హౌస్ పోటీ పోషింది అని దీన్ని నువ్వు యాక్సెప్ట్ చేసేసి ఖచ్చితంగా ఈ వీడియో విన్న తర్వాత నువ్వు ఖచ్చితంగా నువ్వు ఏ పార్టీలో పోయినా నిన్ను ఆహ్వానిస్తారు. నువ్వు ఏ సంఘాల్లో ఉంటే కూడా మా సంఘాలలో ఉన్నట్టే కదా, కానీ నువ్వు సంఘాల మీద ఎందుకు పరిచయం అవుతున్నావు అని నేను అనుకుంటున్నా. కాబట్టి నేను మంచి నేను ఏం చెప్తున్నా అంటే, అంటే మీ రాజకీయ నాయకులైన పర్వానంత లేదు, నాలెడ్జ్ కూడా ఉండాలి కదా. వాళ్ళకు చదువు లేదు, వీళ్ళకు చదువు లేదు, చదువులతోటి అవసరం లేదు, సంస్కారం ఉండాలి. జాతి మీద ప్రేమ ఉన్నప్పుడు మనం అధికారంలో వచ్చినప్పుడు మనం ఆ పని చేయాలి. నువ్వు చేయలేదు కాబట్టి తీసేసింది, అట్లనే జనాలు కూడా తీసేసిండ్రు. ఇక నువ్వు ఏం చేసినా కూడా గింతే ఉంటుంది. కాబట్టి నేను అంటున్నా ఖచ్చితంగా నీ మనసులో ఏమున్నా కూడా సంఘాన్ని సంఘం నీకు అన్నం పెట్టింది కాబట్టి సంఘాన్ని ఇప్పుడున్న వా తుడుం దెబ్బకు మాత్రము క్షమాపణ చెప్పాలి. నేను సంఘాన్ని వ్యక్తిగతంగా ఉంటే మనది మనం చూసుకుందాం అనండి, కానీ సంఘాన్ని తిట్టుడు మాత్రం ఇది కరెక్ట్ కాదని చెప్తూ నేను సోయం బాపురావు గారి మాటలను నేను దీన్ని పూర్తిగా నేను తుడుం దెబ్బ నుంచి నేను డివిజన్ ప్రెసిడెంట్గా నేను ఖండిస్తున్నానని చెప్తూ నేను జై కుమ్రం భీం, జై కుమ్రం భీం.
జై కుమ్రం భీం, జై కుమ్రం భీం.